టెరాకాస్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం అండి. మరి అందరూ బాగున్నారని అనుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా వర్క్ చేస్తున్నారు, అందరూ వర్క్ చేయండి సార్. టెరాకాస్ అన్న ప్రాజెక్టు మన జీవితాలు మార్చిపోతుందండి, గుర్తుపెట్టుకోండి. టెరాకాస్ అన్న ప్రాజెక్టు మన జీవితాలు మార్చిపోతుందండి. రేపు జూన్ 30వ తారీఖుకి విత్డ్రా ఆప్షను మన కంపెనీ ఇవ్వబోతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి సార్. ఎవరు కూడా వర్క్ విషయంలో మాత్రం అశ్రద్ధగా ఉండకండి, ఓకేనా? ప్రతి ఒక్కరు వర్క్ చేయండి సార్, వర్క్ ఎక్కడ ఆపకండి. ఎందుకంటే ఈ అవకాశం మళ్ళీ ఈ జన్మలో వచ్చింది మనకి, వేరే జన్మలో మళ్ళీ రాదు, ఓకేనా? ఒకప్పుడు ఒక 30 ఏళ్ళు 40 ఏళ్ళ క్రితం కొన్ని టెక్నాలజీలు కొన్ని వచ్చినాయి. వాటిని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకున్నారండి. ఈ రోజుని కుబేర్లై కూర్చున్నారు, ఓకేనండి. 40 ఏళ్ళ క్రితం వచ్చిన టెక్నాలజీని ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకున్నారు. ఇప్పుడు కుబేర్లై ఇంట్లో కూర్చుని హ్యాపీగా ఉన్నారు, ఓకేనా? అది అర్థం చేసుకోండి సార్. ఏదో తరంలో ఖచ్చితంగా మనకు అవకాశం వస్తుంది. ఆ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకుంటారని నేను మాట్లాడుతున్నానండి, ఓకేనండి. ఎందుకంటే మన టెరాకాస్ అనేది ప్రపంచాన్ని మార్చిపోతుందండి. ఇది మరో ఇంటర్నెట్ ప్రపంచం, గుర్తుపెట్టుకోండి. మెటావర్స్ కానీ మన దాంట్లో యాడ్ అయిందా మన కమిషన్ చాలా గట్టిగా ఉంటాయండి, ఎవరు కూడా ఊహించలేరు. అందుకే నేను ఇప్పుడు ఓ మాట చెప్తాను కూడా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు ఓ మాట చెప్తాను, వర్క్ చేయండి అని చెప్తాను. వర్క్ మాత్రమే చేయండి, ఓకేనండి. వర్క్ చేసుకోండి, టీం ఎక్కువ సంపాదించుకోండి, ఓకేనా. డైరెక్ట్ టీము, డైరెక్ట్గా మీ రెఫరల్లో డైరెక్ట్ ఎక్కువ చేసుకోండి, ఓకేనండి. ఎందుకంటే మనం ఈ ప్రాజెక్టు మనకు తీసుకొచ్చిన రామ్ సార్ గారికి ముందు మనకి ఆయన కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఎందుకంటే అన్నం పెట్టిన వాళ్ళు ఎప్పుడు మర్చిపోకూడదండి. మనం తెచ్చిన ప్రాజెక్టు ఆయనే, ఆయన మనం ఎప్పుడు మర్చిపోకూడదు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు కూడా ప్రతి వీడియోలో కూడా ఆయన మాట ఎప్పుడు చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఆయన ద్వారా నాకు వచ్చింది, నా ద్వారా మీకు మొత్తం అందరికీ తెలియజేశాను, అంతే నేను చేసింది, ఓకేనండి. అర్థం చేసుకోండి సార్, అర్థం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఎదరికెళ్ళండి. మనకి నవంబర్ నెలలో ఏదైతే న్యూస్ లెటర్లో 1+1, 2+2, 3+2 అనేసి మనకి ఏ ప్రకారంగా మనకి కమిషన్స్ ఎలా వస్తాయని చెప్పాడో అదే జరగబోతుందండి, గుర్తుపెట్టుకోండి. ఇంకో విషయం గుర్తుపెట్టుకోండి సార్, నవంబర్లో ఇచ్చిన న్యూస్ లెటరు మళ్ళీ ఇప్పుడు మనకి ఇచ్చాడంటే దాని అర్థం ఏంటి? ఇప్పుడు నవంబర్లో ఇచ్చిన న్యూస్ లెటరు మళ్ళీ అదే న్యూస్ లెటరు మార్చి మళ్ళీ మనకి ఇచ్చాడు అంటే మన ప్రాజెక్టులు రన్నింగ్లో పడుతున్నాయి, దాని కమిషన్స్ మీకు ఈక్వల్గా వస్తాయి, ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేయండి అని దాని అర్థం, గుర్తుపెట్టుకోండి సార్. మీకు ఎప్పుడో జనవరి నెలలో వచ్చిన న్యూస్ లెటర్ అనుకోండి, అదే మనకి జనవరిలో వస్తుంది అనుకోండి, సపోజ్ ఈ మెటావర్స్ అనేది మనకి జనవరిలో ముందే ఇవ్వాలి కదా మనకి. మరి ఇప్పుడు ముందుగా మనకి ఇచ్చాడంటే దాని అర్థం ఏంటి? ప్రాజెక్టులన్నీ రన్నింగ్లో పడబోతున్నాయి, మీరు ఎదరికెళ్ళండి, వర్క్ ఎక్కువ చేసుకోండి, యాక్టివేషన్స్ ఎక్కువ చేసుకోండి అని అర్థం, దాని అర్థం గుర్తుపెట్టుకోండి సార్. అందుకే నేను ఎప్పుడూ మాట చెప్తూ ఉంటాను, వర్క్ ఎక్కడ ఆపకండి సార్. నేను ప్రతిదీ కూడా ఎప్పుడు చెప్తూ ఉంటాను, వర్క్ ఎక్కడ ఆపకండి, వర్క్ చేయండి సార్, వర్క్ ఎక్కడ ఆపకండి, ఓకేనండి.
ఏజ్ వెరిఫికేషన్ ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి. ఓకేనండి. నాకైతే ఖాళీ లేదు చేయటానికి. ఏజ్ వెరిఫికేషన్ అనేది చాలా మెయిన్. ఏజ్ వెరిఫికేషన్ చేసుకోండి. ఇంకో విషయం ఏంటంటే యాక్టివేషన్స్ కూడా చేసుకోండి. ఎందుకంటే 10 యూరోస్తో యాక్టివేషన్స్ కూడా ప్లాన్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా మనం మన జీవితాలు మారబోయే రోజు అండి ఇది, గుర్తుపెట్టుకోండి. నేను అప్పుడు అదే మాట చెప్తున్నాను, ఇప్పుడు అదే మాట చెప్తున్నాను. మన జీవితాలు మారబోయే రోజు ఇది, గుర్తుపెట్టుకోండి. వేళ తారీఖు 24వ తారీఖు అండి. మరి 30వ తారీఖుకి మనకు ఆల్రెడీ ఎప్పుడైతే సైట్ ఓపెన్ చేశాడో, టెరాకా సైట్ ఎప్పుడైతే మనకి లింక్ ఇచ్చాడో ఆ లింక్లో ఆల్రెడీ డేట్ ఇచ్చాడని చూసారు లేదు మీరు, 30వ తారీఖు డేట్ ఇచ్చాడు, జూన్ 30 కానీ. ఓకేనండి. ఆ డేట్ ప్రకారంగా మనం చెప్పగలుగుతున్నాం. మరి వేళ శుక్రవారం, మరి అది న్యూస్ లెటర్ ఏ రకంగా వస్తుంది అనేది మనం చూడాలి. లాస్ట్ న్యూస్ లెటరు మనకి 27వ తారీఖునండి, శుక్రవారం, అంటే శనివారం రోజుని మనకి క్లియర్గా క్లారిటీ వస్తుంది మనకి. ఓకేనా సార్? అర్థం చేసుకోండి. ఇది అవగాహన తెచ్చుకోండి సార్. ప్రతి ఒక్కరు కూడా అవగాహన తెచ్చుకోండి. అవగాహనతో ఎదరికెళ్ళండి, అంతే. అవగాహనతో ఎదరికెళ్తే అంత మంచి జరుగుతుంది. నేను ఒకటే మాట చెప్తాను, రామ్ సార్ గారు మనకి ఎప్పుడు కూడా మనకి లక్షల కోట్లు వస్తాయని చెప్పారు మనకు రామ్ సార్ గారు. కానీ నేను ఎప్పుడు కూడా లక్షల కోట్లు వస్తాయని పనిచేయలే. నెలకి 1000 రూపాయలు అక్కడ వస్తే చాలు కానీ పనిచేసిన ఇప్పుడు వరకు కూడా. మీరు కూడా అలాగే పనిచేయండి, అంతే. 1000 రూపాయలు వస్తే చాలండి మనకి. అక్కడ 1000 వచ్చిందా ఇక్కడ 1,00,000 చాలదా? అర్థం చేసుకోండి సార్. ఇప్పుడు టెరాకాస్లో కొన్ని మనకి కొన్ని కొన్ని సైట్లు ఉన్నాయి. ఆ సైట్లు ఇచ్చారు, అవి చూసుకుంటూ ఉండండి. ఆ వీడియోస్ ఉన్నాయి, వీడియోస్ చూసుకుంటూ ఉండండి. రేపు మెటావర్స్ ఓపెన్ అయింది అనుకోండి, అందులో కూర్చుంటాం, ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయి. ఓకేనండి. అర్థం చేసుకోండి సార్. ఎవరు కూడా అపోహలకు వెళ్ళకండి దయచేసి. తెలియని వాళ్ళ మాటలు నమ్మొద్దు, తెలియక మాటలు నమ్మొద్దండి అసలు. ఎందుకంటే అవి నమ్మినా మనకి తలపోటు తప్ప మన పనికి అడ్డండి వీళ్ళందరూ కూడా. ఓకేనండి. రామ్ సార్ గారు అప్పుడో మాట చెప్తున్నారు, ఇప్పుడో మాట చెప్తున్నారు. ప్రతి ఒక్కరికి డబ్బులు వస్తాయి. ఇక లేట్ అవుతే తక్కువ రావచ్చు, అంతే తప్ప డబ్బులు ఆగవు. ఓకేనా సార్? మీ వ్యాలెట్లో కూడా యూరోస్ కూడా వచ్చే నెలలో పడతాయని అంటున్నారు. అంటే ఫస్ట్ పాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్టార్ట్ అవుతాయండి, గుర్తుపెట్టుకోండి. పాతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్టార్ట్ అవుతాయి. కొత్త వాళ్ళంటే మనకి ఒక నెల అటు ఇటు అవ్వచ్చు, ఒక నెల అటు ఇటు అవ్వచ్చు. ఎవరా కంగారు పడకండి. ఎన్ని సంవత్సరాలు మనం సాధించేసేది పీకేసేది ఏం లేదు కదా. అందుకే టీం వర్క్ చేసుకోండి లోపు. ఓకేనా సార్? టీం వర్క్ చేయండి. మనకి ఈరోజు న్యూస్ లెటర్ ఏ రకంగా వస్తుందో చూద్దాం. వచ్చిన తర్వాత దాని ప్రకారంగా ఎదరికెళ్దాం సార్. అందరూ వర్క్ చేయండి సార్, గుర్తుపెట్టుకోండి. మన ఆ కంపెనీలాగా ఈ కంపెనీలో 1,00,000 పట్టుకొచ్చి కట్టండి అన్న టైప్ కాదు మనది. ఈ కంపెనీలాగా 2 లక్షలు కట్టండి టైప్ కాదు మనది. మన కంపెనీ ఏంటంటే మన పేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం చేద్దాం అని ఆలోచన వచ్చిన కంపెనీ అండి మనది. ఓకేనండి. ఇంకా అంతకుమించి డీప్గా మాట్లాడకూడదు. డీప్గా మాట్లాడుకుంటే వేరేగా ఉంటుంది, డీప్గా మాట్లాడుకోకూడదు. అందరూ పని చేయండి సార్, వర్క్ చేయండి, వర్క్ ఎక్కడ ఆపకండి. ఓకేనా సార్? ఉంటానండి. గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం.